మాది మండలం నరసింహులపేట విలేజ్ గోల్దండ మాది. ఈ జెట్ ఫైటర్ అనే మందు తెచ్చి ఏడు రోజులు అవుతుంది. మేము స్ప్రే చేసామండి. రిజల్ట్ అయితే బాగానే ఉంది. పై ముడత కింది ముడత పోయింది. గ్రోతింగ్ అనేది
పురుగు పోయిందా సార్?
పురుగు కూడా పోయిందండి. చిన్న పురుగు పోయింది. మళ్ళీ గ్రోతింగ్ కూడా అదే మంచిగానే వచ్చింది. సాబ
ఒకసారి చూపించండి సార్, మీ చేను ఒకసారి చూపించరా?
చూసుకోండి. మళ్ళీ సైడ్ బ్రాంచెస్ కూడా బాగానే వచ్చాయండి, చూసుకోండి. మొత్తం సైడ్ బ్రాంచెస్ ఎలాగ ఉన్నాయో.
ఓకే సార్, అయితే మీరు కొట్టే ముందు ఎట్లుండే సార్ చేను? బ్రాంచెస్ ఉండేనా మీ చేనులో?
కొట్ట ముందు అంతకుముందు బ్రాంచెస్ ఏం లేకుండా అండి. మళ్ళీ గ్రోతింగ్ కూడా ఏం లేకుండే కొంచెం ముడుతుండే.
సార్
అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ తోటి వచ్చింది, ముడత కూడా పోయింది. అదే విధంగా గ్రోత్ కూడా వచ్చిందండి. ఈ జెట్ ఫైటర్ అనే మందు కూడా రిజల్ట్ అయితే బాగానే
సార్ మీరు పోయిన సంవత్సరం కూడా యూజ్ చేశారనుకుంటా ఈ మందుని?
యూజ్ చేశానండి. అదే విధంగా అందుకోసమే మళ్ళీ తెచ్చి కొట్టడం జరిగింది.
ఓకే సార్, అయితే విన్నర్గా రైతు సోదరులారా, మన యువ రైతు మన
ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అండి, బెనిఫిట్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు.
ఎవరైనా యూజ్ చేసుకోవచ్చా మన రైతులందరూ? చూసారుగా రైతులారా, మన యువ రైతు మన ప్రోజిన్ వారి జెట్ ఫైటర్ యూజ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఇప్పుడు ఒకసారి ఇగో మన వాళ్ళ చేనులో ఉన్నామండి. ఒకసారి వాళ్ళ చేను కూడా చూడండి. అదేవిధంగా ఒక్కొక్కసారి వాళ్ళ చెట్టు చూడండి. యువ రైతు మన ప్రోజిన్ వారి జెట్ ఫైటర్ యూజ్ చేయడం జరిగింది.
కింద నుంచి సైడ్ బ్రాంచెస్ తోటి
కింది నుంచి సైడ్ బ్రాంచెస్ వస్తున్నాయండి. ఒకసారి మీరు కూడా లైవ్లో చూడొచ్చు. అదేవిధంగా అందరు రైతులు కూడా కొట్టుకోవచ్చండి. ప్రోజిన్ వారి జెట్ ఫైటర్ అనే మందు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. బ్రాంచెస్ తోటి మంచిగా ఒక ఎరుపు కూడా లేదండి. ఒక మందు కొట్టినా వేరే వేరే మందు కొట్టినా కొంచెం పల్లగా వస్తుంది, కొంచెం ఎరుపు వస్తుంది. కానీ ఈ మందు కొడితే నల్లగా మంచి బ్రాంచెస్ తోటి వస్తున్నాయండి. ఒకసారి మీరు చూసుకోండి ఈ చెట్లను కూడా.
చెట్లకి సైడ్ బ్రాంచెస్ ఎలా ఉన్నాయి,
ఒకసారి చేను చూడండి. బిఫోర్ వాళ్ళ చేనట మామూలుగా చిన్న చేనునట, ఇది కొట్టిన తర్వాత బాగుంది సార్ అని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎవరైతే చెప్తా ఉన్నారో ఒకసారి వారి మాటలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం కూడా. ఒకసారి చెప్పండి సార్, ఇప్పుడు మీరు ఈ కొట్టి కొట్టిన తర్వాత మన చేను మంచిగా సైడ్ బ్రాంచెస్ మంచిగా వచ్చినాయి సార్?
సైడ్ బ్రాంచెస్ మంచిగా వచ్చినాయి. అదే విధంగా గ్రోత్ వచ్చింది. అదే విధంగా ముడత కూడా పోయిందండి. ఏ రైతు అయినా మంచిగా యూజ్ చేసుకోవచ్చు.
ఇవి కొట్టుకోవచ్చా?
రిజల్ట్ అయితే బాగుంది.
ఇదేనా సార్ మీ చేను? ఇక
టూ ఏకర్స్ ప్లాట్ అండి ఇది.
రెండు ఎకరాలు కొట్టారా?
Two acres plot.
Okay okay sir, thank you.